ఆదిలాబాద్ జిల్లాలో కొత్తగా నెలకొల్పాల్సిన రేణుకా సిమెంటు పరిశ్రమ ప్రజాభిప్రాయ సేకరణ ఏకపక్షంగా సాగింది. గత ప్రభుత్వ హయాంలో తెరమీదకు వచ్చిన సిమెంటు పరిశ్రమ ఏర్పాటు అంశం ఇంకా గాడిలో పడడం లేదు. నిబంధనల మేరకు నడుచుకుంటామని పరిశ్రమ యాజమాన్యం హామీ ఇచ్చినా నిర్వాసితులకు ఇచ్చే పరిహారం మాటెత్తకపోవడం రైతుల్లో ఆందోళన నెలకొంది.
ఆదిలాబాద్ గ్రామీణ మండలం రామాయి పంచాయతీ పరిధిలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సిమెంటు పరిశ్రమ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో సిమెంటు పరిశ్రమ ఏర్పాటు కోసం రేణుకా యాజమాన్యం నలభై ఆరు మంది రైతుల దగ్గర నుంచి నూట ఏడు ఎకరాల పట్టా భూములను తొమ్మిది పాయింట్ మూడు సున్నా లక్షల చొప్పున కొనుగోలు చేసింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో సున్నపురాయి ముడిసరుకు కోసం ఆరు వందల అరవై నాలుగు ఎకరాల అసైన్డ్ భూములు కొనుగోలుకు ముందుకొచ్చింది. కానీ పరిశ్రమ యాజమాన్యం పట్టా భూములకు ఇచ్చినట్లు కాకుండా ఎనిమిది పాయింట్ మూడు సున్నా లక్షల ధర నిర్ణయించింది. ఆ ధరపై అభ్యంతరం వ్యక్తం కావడంతో సిమెంటు పరిశ్రమ ఏర్పాటు అంశం అప్పట్లో నిలిచిపోయింది. మూడేళ్ల తర్వాత రేణుకా సిమెంటు పరిశ్రమ అంశం మళ్లీ తెర మీదకొచ్చింది. ఆదిలాబాద్ జిల్లా జాయింట్ కలెక్టర్ శ్యామలాదేవి, కాలుష్య నియంత్రణ మండలి డైరెక్టర్ లక్ష్మణ్ నేతృత్వంలో గ్రామంలో మళ్లీ ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించారు. పరిశ్రమ అంశం ఎన్నాళ్లకు తెర మీదకొచ్చినా అధికారులు సైతం పరిశ్రమ నిర్వాహకులకు అనుకూలంగానే మాట్లాడటంతో రైతుల్లో ఆందోళన నెలకొంది. సమావేశంలో భూ నిర్వాసితుల పరిహారం పెంపుదల ఎక్కడా ప్రస్తావించలేదు. అధికారులు తమకు సంబంధం లేదు అన్నట్లుగానే వ్యవహరిస్తున్నారని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ప్రభుత్వ ఆధారంగా నోటీసులు ఇవ్వడం జరిగిందో ఆ నోటీసులలో ఆరు వందల అరవై నాలుగు ఎకరాలు తీసుకుంటామని చెప్పి చెప్పారు. ఇప్పటి వరకు మూడు వందల అరవై నాలుగు ఎకరాలు తీసుకున్నారు. రెండవది మైనింగ్ సంబంధించినటువంటి భూమి తీసుకొని సగభాగం తీసుకొని సగభాగం వదిలేసి ఏదైతే రైతులకు ఇబ్బంది కలిగించేటటువంటి పరిస్థితి తీసుకొస్తున్నారు. రెవెన్యూ అధికారులు ఈ మొత్తం ఏదైతే ఈ రేణుకా సిమెంట్ కావలసినటువంటి భూమి ఏదైతే ఉన్నదో దాన్ని మొత్తం రీసర్వే చేసి ప్రభుత్వ భూమి ఎంత ఉంది, సీలింగ్ భూమి ఎంత ఉంది, పట్టా భూమి ఎంత ఉంది, ఎందరు రైతులు ఉన్నారు, ఆ రైతులకు ఎంతమందికి ఎంత మనం అవకాశం ఇవ్వగలుగుతాము అనేటువంటిది చెప్పలేకపోతున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నది.
మూడు వందల డెబ్బై ఎకరాల భూమికి వాళ్ళు కంపెన్సేషన్ ఇవ్వలేదు. ఈ మూడు వందల డెబ్బై ఎకరాల భూమిలో కూడా ఇంకా వంద పది పది ఎకరాల భూమి అక్కడనే మిగిలి ఉంది. దాన్ని కూడా ఏదైతే మళ్ళా రీసర్వే చేసి రైతులందరూ కూడా ఎవరికైతే పట్టాలు ఉన్నాయో, ఎవరైతే కాస్తులో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యజమానంతో కంపెన్సేషన్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఫ్యాక్టరీ వడువు లేదు, ఇది సర్వేలు చేసుడు, రిపోర్ట్లు ఇచ్చుడే తప్ప ఈ ఫ్యాక్టరీకి మాత్రము ఇది కాకుండా పోతున్నది.
రేణుకా సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యాన్ని మేము ముఖ్యంగా మీ ఫ్యాక్టరీస్ అయితే ఎక్కడ ఉన్నాయో అక్కడ మా అందరినీ కూడా తీసుకుపోయి మాకు పూర్తి భరోసా వచ్చేటట్టు మీ ఫ్యాక్టరీలు ఎక్కడ నడుస్తున్నాయో అక్కడ మమ్మల్ని అందరూ తీసుకుపోయి విజిట్ చేయించి మాకు చూపించాలని చెప్పి మేము వాళ్ళని కూడా డిమాండ్ చేయడం జరిగింది. ఇదే ప్రైవేట్ పరంగా ఇవ్వకుండా గవర్నమెంటే తీసుకొని అండర్టేక్ గవర్నమెంట్ తీసుకొని గవర్నమెంటే సిమెంట్ పరిశ్రమ నడిపిస్తే బాగుంటుందని చెప్పి మేము వాళ్ళకు కూడా వాళ్ళ దృష్టి కూడా తీసుకోవడం జరిగింది.
కొత్తగా సిమెంట్ పరిశ్రమ ఏర్పాటు చేస్తామని చెప్పడమే తప్ప భవిష్యత్తులో కలిగే ప్రయోజనాలు ఏంటనేది చెప్పలేదు. భూములను తీసుకుంటున్నామని వివరించడమే తప్ప వాటి పరిహారము మాట ఎత్తలేదు. ఫలితంగా అటు రైతులు ఇటు ప్రైవేటు నిర్వాహకుల మధ్య సమన్వయం లోపిస్తే రేపు సిమెంట్ పరిశ్రమ నిర్మాణం ఎలా ఉంటుందనేది ఊహించుకోవడం కష్టంగానే కనిపిస్తుంది. Cameraman Kiran Manikeshwar, E T V news, Adilabad.